ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చిన సందర్భంగా కొన్ని డ్రగ్స్ మీద ఏం చేయాలనేది కొన్ని స్పెసిఫిక్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా గౌరవ డీజీపీ గారి దగ్గర నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది దీని దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటి దాన్ని తయారు చేయడం జరిగింది అంటే డ్రగ్ అనే డ్రగ్స్ అనేటువంటిది ముఖ్యంగా గంజాయి అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్న ఈ పరిస్థితుల్లో దీని నుంచి దీనివల్ల ఎక్కువ క్రైమ్ కూడా జరుగుతూ ఉంది కాబట్టి దీన్ని ఏ విధంగా ఎన్ఫోర్స్మెంట్ చేసి ఏ విధంగా అరికట్టాలి మీన్ బైల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా విద్యార్థుల్లో అవగాహన కల్పించడం కోసం ఎటువంటి కార్యక్రమాలు చేయాలనేది దాని మీద కూడా స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ విశాఖపట్నం సిటీ జోన్ టూ పరిధిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక యాక్స్ ప్లాన్ యాక్షన్ ప్లాన్ అనేటువంటి దాన్ని తయారు చేయడం జరిగింది దీని ప్రకారం ఈరోజు నుంచి ఏ ఏ ప్రాంతాల్లో అయితే గంజాయి తాగేటువంటి ప్రాంతాలు కొన్నింటిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఐడెంటిఫై చేసి ఎవ్రీడే నైట్ ఈ యొక్క ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది స్పెషల్ డ్రైవ్ చేసి ఈ గాంజా స్మోకర్స్ కానీ ఈ పడేలర్స్ కానీ ఎవరైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇది కంటిన్యూస్గా ఎవ్రీ డే దీన్ని చేయడం జరుగుతుంది నెక్స్ట్ రెండవది ఒక చెక్ పోస్ట్లు కూడా అంటే ప్రధానంగా ఇక్కడ మనకి ఏజెన్సీ నుంచి వస్తుంది మన సిటీకి కాబట్టి ఏజెన్సీ నుంచి వచ్చేటువంటి ఈ గాంజాని అరికట్టడం కోసం చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయాలనేది ముఖ్యంగా దీంట్లో భాగంగా ముందుగా సరిపల్లి దగ్గర పెందిర్తి పిఎస్ లిమిట్స్లో సరిపల్లి దగ్గర ఒక చెక్ పోస్ట్ని కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తూ ఉన్నాము రెగ్యులర్ వాటి నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అన్నిటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది ఆ ట్రాన్స్పోర్టేషన్ గాంజా ట్రాన్స్పోర్టేషన్ కూడా అరికట్టడానికి దీన్ని ప్రధానంగా నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా గాంజా సమస్య అనేటువంటిది మనం చూసాము చాలా విద్యాలయాలకు కూడా వ్యాపించి ఉంది ఇది చాలామంది స్టూడెంట్స్ కూడా దీని బారిన పడుతూ ఉన్నారు వాళ్ళు కెరీర్ నాశనం చేసుకోవడమే కాకుండా హెల్త్ ఇష్యూస్ ఇటువంటివి కూడా వస్తూ ఉన్నాయి దీనివల్ల వాళ్ళ యొక్క బంగారమైనటువంటి భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉన్నది కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్గా అంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో గాంజా మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహించాలని చెప్పేసి నిర్ నిర్ణయించడం జరిగింది దీంట్లో స్వచ్ఛంద సంస్థలని అదేవిధంగా ప్రతినిధుల్ని పోలీసులు స్టూడెంట్స్ పేరెంట్స్ అందరినీ కలుపుకొని వెళ్ళి అన్ని విద్యాలయాల్లో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తాము ఒకవేళ గాంధ్యా తాగితే ఎటువంటి మానసికమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు వస్తాయి వాళ్ళకి వివరించడం జరుగుతుంది అదేవిధంగా గాంజా కేసుల్లో ఇరుక్కున్నట్లయితే ఏ విధంగా వాళ్ళ కెరీర్ నాశనం అయిపోతుంది అనేటువంటిది కూడా వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్స్ స్టూడెంట్స్ పోలీసు వీళ్ళందరితో కలిపి ప్రతి కాలేజీలో కూడా యాంటీ డ్రగ్స్ కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది యాంటీ డ్రగ్స్ కమిటీస్ని ఏర్పాటు చేసి ఇన్స్టిట్యూట్స్లో ఆ విద్యాలయాల్లో గాంజావు కానీ వస్తూ ఉన్నట్లయితే అది ఏ విధంగా వస్తుంది ఎక్కడి నుంచి వస్తుంది దీని మీద దృష్టి పెట్టి దాన్ని నెరకెట్టడానికి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున ఈ అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం యాంటీ డ్రగ్స్ కమిటీలని ప్రతి కాలేజీలోనూ స్కూల్లో ఏర్పాటు చేయడానికి మేము నిర్ణయించుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పటికీ మా దగ్గర వన్ ఎయిటీ ఫైవ్ గాంజా కేసులు ఎన్డీపీఎస్ కేసులు యూఐలో ఉన్నాయి ఈ యూఐలో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కేసులు అన్నట్లు కూడా త్వరలో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఏదైనా పెండింగ్ అరెస్టులు ఉంటాయన్ని కూడా కంప్లీట్ చేసి షీట్లు వేయడం జరుగుతుంది అదేవిధంగా త్రీ త్రీ హండ్రెడ్ థర్టీ నైన్ మూడు వందల ముప్పై తొమ్మిది గాంజా కేసులు పీటీలో ఉన్నాయి ట్రయల్లో ఉన్నాయి ఈ ట్రయల్లో ఉన్నటువంటి పీటీ కేసులు అన్నట్లు కూడా ఏం చేస్తూ ఉన్నామంటే డీసీపీ దగ్గర నుంచి ఎస్ఐ లెవెల్ వరకు ప్రతి ఒక్కరికి కొన్ని కేసులు